గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దరకు కొనబడను హలో ఏయ్ ఫస్ట్ ఇంట్లో ఎవరైనా ఉంటేనే తీయడానికి లేట్ అవుతుంది ఎవరు లేరు అందుకే తీసా ఏంటి ఇంట్లో జప్పరు లేరా నీ బాబాయి వాళ్ళంతా పెళ్ళికి వెళ్ళారు పొదిగాని వస్తారు మేక వంటర్గా ఉందా ఇవాళ ఏమైంది ఈమంది ఇంత లేట్ అయినా ఫోన్ చేస్తూనే ఉన్నాడు హలో హలో ఏ నేనే ఫోన్ చేయడానికి ఇంత సేపు నిద్రపోతున్నావా ఏ అబద్ధం చెప్తున్నావు కదా జెమిని మ్యూజిక్ లో కమల్ పాట చూస్తున్నా మ్యూజిక్ లో చూస్తున్నానే నీకు తెలుసింది వచ్చావు ఆ నీకేంటి నువ్వు చెప్పేసావు ఒంటరిగా ఉన్నానని నేను నీలా ఒంటరిగా ఉండలేకపోయాను మనసు ఆగలేదు అందుకే నిన్న ఒకసారి చూసి వెళ్దాం అని వచ్చేసాను ఎట్టా వచ్చావ్ పైప్ వచ్చాను ఏయ్ అలా అడ్డా రావచ్చా ఏదైనా అయితే ఏమవుతుంది పైపు ఎక్కేం కాలేదు గానీ నీకేం ప్రాబ్లం లేదుగా నీ ఇవిడే ఉంటేనే ప్రాబ్లం నువ్వు నుంచి కదివే నేను చూసుకుంటా ఓకే Ok, um, see you. No, boy co. Good night, bye bye. Yêu vậy nè. nilu, nilu.

వాళ్ళు పొద్దున కానీ రారు నువ్వేమో తలుపులన్నీ మూసేసావు ఇప్పుడు వెళ్తే ఏంటి తర్వాత వెళ్తే ఏంటి ఇంత దూరం కష్టపడి వచ్చేసి టైం లో నిన్ను ఈ డ్రెస్ లో చూసి ఇదేం గెటప్ రా మామ ఈ గెటప్ తెలియదా ఇదేరా సూపర్ స్టార్ కృష్ణ గెటప్ లో ఏ ఏనర్ సెటప్ పాడుత తీయగా చల్లగా పసి రెండు ఆరెంజ్ ఇఫ్ యు డోంట్ మైండ్ దీన్ని 1/3 చేసుకుందామా చూపెట్ సారీ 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 బిడ్ బదులు నేను సారీ చెప్తాను మీరు వెళ్ళండి సార్ నా నే లవ్ చేడు మొదలెట్టాక ఎన్నో తెలుసుకున్నా నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా ఉంది వలేస్తే దీనికే వాళ్ళయ్యారు

ఏంట్రా ఇంకా మారలేదు మామ డైలీ ముహూర్తం ముహూర్తం అని గింజుకుంటున్నాడు వాడికి పెళ్లి ఫస్ట్ నైట్ ముహూర్తం కూడా పెట్టకూడదు ఆ విధంగా నీ మ్యాజిక్ లో ఏదైనా మ్యాటర్ పెట్టుకున్నావా పోరా వేరే పని లేదు ఆ విగ్గు చూడు నువ్వు పళ్ళకొట్లో ఉండు బాగా పండిపోయాయి ఆ ఆపరేషన్ ఏదో నేనే ప్లాన్ చేస్తా ఏంటి బాబు నువ్వా అయ్యో అంటే మీరా

చూసి ఏమిటి బాబు టీ కాఫీ ఏమైనా చేసుకుంటావా ఏంటంటే ఈ కాఫీ తో టిఫిన్ ఏ లేదు ఏంటి బాబు టిఫిన్ తో సర్పెట్టేసావు వండి ఫుల్ మిల్స్ చేసి వెళ్తావా గాని ఫుల్ মিলస్ ఓకే ఓకే సరే వండో నీ కోసం తల్లని దోస్ తీసుకొస్తా హలో హలో హే గాయూ अशोक నువ్వు ఎక్కడ ఉన్నావు రేం రోజులకు ఫోనే రాలా చాలా బిజీ నేను ఒక ఇంపార్టెంట్ మీటింగ్ లో ఉన్నాను. అది అయిపోగానే నేను నీకు ఫోన్ చేస్తాను. ఆ చూ నీ ఇంటి హలో చూడాలి? హలో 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 ఏంటి బాబు లైన్ కట్ అయిందా అవును సిగ్నల్ వీక్ గా ఉంది సిమ్ మార్చా ఏ సిమ్ యూస్ చేస్తే బాగుండేది నేను అదే యూస్ చేస్తున్నా ఓ అలాగా సరే ఏమైంది బాబు తుపాకి తుపాకి ఓ తుపాకి పెద్దగా ఉన్నారు భయపడ్డావా ఆ తుపాకి వట్టి పోతుకి ఇంతవరకు ఓ కాకుని పిచ్చుకుని కూడా కాల్చిందే లేదు అంతేనా అవును అరే ఏం

ఇది పాత టికెట్ కదా ఏ అశోక్ నువ్వేంటి నేను నిన్ను చూడడానికి వచ్చాను ఎంత సేపు చేయాలి వచ్చేటప్పుడు రావచ్చు ఫోన్ చేసి వద్దాను మా ఇంటికి వస్తున్నాను అని ఇన్ఫార్మ్ చేయించు కదా లేదు అప్పుడప్పుడు ఫోన్ మార్చేస్తుంటాను కదా సిమ్ లోనే అన్ని కాంటాక్ట్స్ సేవ్ చేసి పెడతాను మిస్ అయింది అందుకే స్ట్రెయిట్ గా ఒకసారి వచ్చి చూసి వెళ్దాం మమ్మీ ఇతను ఇంటికి వచ్చారు కదా టిఫిన్ అంటే దేదన్ పెట్టావా లేదా బెటర్ బెటర్ ఫుల్ మీల్ చే బెటర్ అయితే ఓకే సరే నేను బైలర్తాను విల్ క్యాచ్ అప్ సమ్ టైం లేటర్ ఓకే బై మీ నాన్న భోజనానికి రారట ఈ క్యారెట్ తీసుకెళ్ళి ఇచ్చేసారా ఏంటి ఎండి చేపలు వేపడా నేను చాపల మార్కెట్ లో పనిచేస్తే ఆయనకి నచ్చదు నన్ను చూడగానే ముక్కు మూసుకుంటాడు తినేటప్పుడు మాత్రం లొట్టలు వేసుకొని తింటాడు మాధవయ్య ఆ కొత్త మోటార్ కొంచెం ఆ పక్కనే రండి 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 టమాటాలు కిలో పద్దెనిమిది కిలో పద్దెనిమిది టమాటాలు ఏంటి ఎప్పుడు ఎరగని మెంతలా వేడి క్యారీ తీసుకొచ్చాడు నీకు షుగర్ కదా తల తిరిగి పడిపోతామేమో వెళ్లి బోంచేయి ఉండరా లోడి దించి లెక్క సరి చూసుకుంటున్నాను కదా ఈ ఒకటి రెండు లెక్కలు మేము చూడగలం ముందు బోంచే

తప్పు వాళ్ళు చేస్తే నాకు పోపని పోగేస్తున్నావా పోయా సరే సరే చేద్దాం కుణ హలో రే మామా చెప్పమావా చాంబర్ బిల్డింగ్ బయట ఉన్నాను రా బ్లాక్ స్కార్పియోరా బ్లాక్ స్కార్పియోరా నీ రైట్కి చూడు చూసాను చూసాను

పెద్ద ఏసీ హాల్ పెళ్లి చేయంతా తర్వాత ముఖ్యమైన విషయం అబ్బాయికి ప్రమోషన్ వచ్చి జీఎం అయ్యాడు అలాగా చాలా సంతోషం అందుకనే ఒక కారు కొనిచ్చేయండి ఆ తర్వాత చీర సరే పాత్రలు మొత్తం మీరు మీరు ఎలాగో కొనిచ్చేస్తారు ఇవన్నీ కాకుండా మీ అమ్మాయికి ఇంకేమైనా ఇవ్వదలుచుకుంటే ఓ ఇల్లు కొని చూడండి ఇంతకు ముందు మీరు చెప్పినవన్నీ మాకు కూడా తెలుసు ఏర్పాటు చేశాం కానీ ఈ కారు విషయం ఎవ్వరూ మాకు చెప్పలేదే కారు లేకపోతే మీ ఎల్లుడికి ఆఫీసులో మర్యాద ఉండదు కదా అది నిజమేనండి కానీ హఠాత్తుగా చెప్తే మా వల్ల మరి ఓకే కానండి చెప్పండి వేరే అయ్యా కావాలంటే ఇప్పుడు డెబ్బై ఐదు కాసులు నగలు కారు కొనిస్తాం పెళ్లి తర్వాత కొద్ది రోజుల్లోనే మిగతా ఇరవై ఐదు కాసులు కొనిస్తాం అయ్యో ఇది కుదిరే కాదు

ఫోన్ అబ్బాయిని కని పెంకి కనించి పైకి తెచ్చి మంచి జీతం తీసుకునే స్థాయి ఉద్యోగంలో పెట్టాను నేను ఏ అవునయ్యా పిల్లాన్ని కన్నావు పెంచావు పైకి తీసుకొచ్చావు ఎప్పుడైతే అవసరమో కొనిచ్చావు సైకిల్ అవసరం సైకిల్ కొనిచ్చావు బైక్ అవసరం బైక్ కొనిచ్చావు ఏ సైజ్ చూసి చెట్టి కూడా కొనిచ్చావు ఇప్పుడు అతని వయసుకి ఓ ఆడపిల్ల కావాలి ఇప్పుడు ఇప్పుడు వచ్చి బంగ్లా కావాలి కార్ కావాలని అడుగుతున్నావు నీకు చీప్ కనిపించట్లా నేను అడుగుతున్నాను అందరూ అడుగుతున్నారు నేనే పర్లేదు ఒక్కొడుగులే కన్నాను మీ నాన్న ఇద్దరు కన్నాడు వసూలాకడ చేసుకోడు ఏ నువ్వు బయట కాబట్టి ఇంకా మాట్లాడుతున్నా ఈ మాట మా నాన్న ఉంటే నరకేస్తామని వసూలాకడ చేసుకోడు బావయ్య తెలియక మాట్లాడుతున్నాడు ఏయ్ ఆ చిన్న పిల్లడు బావయ్య అయ్యా నా కూతురి బాను నేను తప్పు చేశానమ్మా నీకు అబ్బాయి నచ్చినా కూడా సంబంధం చెడగొట్టాను నన్ను క్షమించమ్మా నువ్వేం తప్పు చేసావన్నయ్యా అందరూ నీలాగే నిజాయితీగా ఉండాలనుకుంటావు కానీ ఎవరు అలా ఉంటలేదు అందుకే నీకు ఇలా కోపం వస్తుంది నేను సంతోషంగా బ్రతకాలన్నదే కదా నీ ఉద్దేశం నువ్వేం బాధపడొద్దు నీ మీద నాకు నమ్మకం ఉంది నువ్వు అందించే జీవితాన్ని నేను సంతోషంగా స్వీకరిస్తాను సరేదా రండి సార్ రండి ఇవన్నీ తీసేసై స్టాక్ చూపించు ఓకే మేడం శివ ఇంట్లో గొడవ నేను ఇంటికి వెళ్ళను శివ నీతోనే ఉండిపోతాను ప్లీజ్ మనం ఎక్కడికైనా వెళ్ళిపోదాం పెద్దవాళ్ళు మనసు నొప్పించి ఇంట్లో పారిపోతే మనం సంతోషంగా ఉండగలరా లేక వాళ్ళు సంతోషంగా ఉండగలరా ఎవరికి సంతోషం లేని జీవితం మనకు అవసరమా నా శివ గారు నేనే లోపలికి రండి కూర్చోండి చెప్పండి అదే సార్ నా పేరు శివ చెప్పండి పర్వాలేదు చెప్పండి నేను మీ అమ్మాయిని లవ్ చేస్తాను లేవరా ఎవరు నువ్వు ఎక్కడ చూస్తున్నావు అది కాదు సార్ రాను మీ ఆగడానికి హద్దు లేకుండా పోతుంది సార్ నేను చెప్పారు కొంచెం ప్రశాంతంగా మర్యాదగా లోపలికి పిలిచి కూర్చోబెడితే నీ బుద్ధి చూపించాను సార్ అది కాదు సార్ నేను బయటికి పోరా బయటికి పోరా సార్ నేను చెప్పి బయటికి పోతావా లేదా ఇదిగో చూడు అనవసరంగా టెన్షన్ పెట్టొద్దు సార్ అది కాదు సార్ నేను బయటికి పోరా ఇరా నేను కనవాలంటే ఎవరు లేరా అట్టగా బయట వచ్చేసావా పోయా ఏంటయ్యా నువ్వు వదిలితే మాట్లాడుతూనే ఉన్నావు నేనే ఎంత ప్రశాంతంగా నీతో మాట్లాడుతున్నాను ఏమయ్యా నీ కూతురు ఎన్నేళ్ళగా లవ్ చేస్తున్నావు తెలుసా డ్రాప్ చేస్తున్నాడు నేను ఎవరైనా కూడా నువ్వు ఇప్పటి దగ్గర తెలుసుకోలేదే అదే ఎంత పెద్ద తప్పు అమ్మాయిలు కానీ వాళ్ళు ఇంత కాలస్గా ఎలా ఉంటారయ్యా ఇంతవరకు వాడి గొడవ చేస్తాడు వాడి పెడతాడా అని ఏదైనా కంప్లైంట్ వచ్చిందా నీకు రాదు ఎందుకంటే ఆ కంప్లైంట్ నేను చూసుకుంటున్నా కానీ నీ గురించి చాలా కంప్లైంట్ నా దగ్గరకు వస్తున్నాయి డైలీ ఓ పెళ్లి కొడుకుని తీసుకొస్తున్నావట నీ కూతురు మనసు ముక్కలైపోయింది అతను చెప్తాం అనుకుంటే మాట్లాడుతున్నావు అల్లుడు కోసం ఊరంతా వెతకొద్దు నీ కూతురికి నేనే మొగ్గుడ్ని అర్థమైందా ఇంకేనా కొడుకైనా గడప దాటి లోపలికి రావడం నేను చూస్తాను ఎవరైనా లోపల కొడుకుని గడపయ్యా ఎవరండి మీరు ఏం కావాలి ఇది నీకు చాలా ముఖ్యం కొడుకుని కని పెంచావే వాడికి తగిన వయసులో పెళ్లి చేయకుండా ఎక్కడైనా ఎవరింట్లో అయినా పెళ్లి ఉంటే లేపు బొమ్మని చెప్తున్నావా అరవకాయ అందరూ వేడుకు చూస్తున్నారు చూడని వయ్యా బాగా చూడని మీ అబ్బాయి మా ఇంటికొచ్చి వచ్చి నా మర్యాద పోలా ఇప్పుడు నీ మర్యాద గుర్తొచ్చిందా వాడు బయటికి వెళ్ళాడు రానండి మేము అడుగుతాం ఇంకోసారి మా ఇంటి పక్కకు వచ్చాడంటే అంతే సంగతి ఏమయ్యా వాడి కంటే నువ్వు చాలా పెద్ద గడిలా ఉన్నావు వాడిని పైన పెట్టుకుని వచ్చి అడుగుతా అడుగుతా వాడిని అయ్యో వీడు వాడు కాదు వాడి తమ్ముడు ఊరిని చెరదోపడానికి ఒక్కడి కావడని ఒకే మాదిరిగా ఇద్దరిని కన్నావు నువ్వు వాడు రాగానే అడుగుతానని చెప్పాను కదా పో బైటికి మళ్ళీ వాడుగానే మా అమ్మాయిని చూడడానికి వస్తే నేను ఎవరో చూపిస్తా తప్పకుండా ఎవరికి తెలిసే ఎవరు ఎక్కడి నుంచి వస్తున్నారో ఎందుకు తిట్టిపోతున్నారో బొత్తిగా తెలియటం లేదు కానీ వాడు మాత్రం ఒక అమ్మాయి తండ్రి నీ గొడవ పెట్టుకొచ్చాడు అది మాత్రం తెలుసు ఇప్పుడు వాడి మనకులే నాన్న ఎవరు అన్నా అంకుల్ నిన్ను చాలా బాడ్ గా మాట్లాడాడు నీకు తెలిసింది వాడికి తెలియట్లేదే అవునా అది తలుచుకుంటుంటే నాకే చాలా బాధగా ఉంది చాలా ఫీలింగ్ ఉంది నాన్న వాడిని రానిపో నేనే తనతో మాట్లాడతాను నువ్వెందుకు వాడితో మాట్లాడటం వాడు రవిడి రా నీతో గొడవ పడుతూనే ఉంటాడు వెళ్ళు పైకి పో లేదన్న వాడిని రానివ్వు నేను ఒక లాయర్ని నా ఇంటి ముందు జరగడం చాలా హాస్యంగా ఉంది అన్న నేను మాట్లాడతాను వాడిని కన్నందుకు ఇదంతా నేను అనుభవించాలి రా నీకెందుకు నువ్వు పైకి వెళ్ళు తర్వాత మాట్లాడుకుందాం పో సరే మార్నింగ్ టౌన్ వయసుకు వచ్చే పిల్ల కదా ఇలా అడ్డమైన వాళ్ళందరూ ఇంటికి వచ్చి గొడవ చేస్తుంటే రేపు మన పిల్లని ఎవరు అడుగుతారండి వీడు అక్కడ వీధుల గొడవలని మీరే చేస్తాడు ఏంటమ్మా ఇంటి బయట ఆ జనం ఏంటి రైట్ అక్కడ ఎవరు పెళ్లి చేసుకుంటా ఎవరు వచ్చారు ఎవరొచ్చారు చేసిన గల్ షాకి ఊరంతా ఇక్కడే పోగైంది అసలు ఆయన ఎందుకు ఇక్కడికి వచ్చాడు వాళ్ళ అమ్మాయిని బలవంత పెట్టద్దాం వెళ్ళి అడ్వైస్ చేసి వచ్చాను ఇంతవరకు అమ్మాయిలు కూడా అంటూ లేనే లేదు అది కూడా మొదలెట్టావు నువ్వు ఇదిగో వీడు మనల్ని ప్రశాంతంగా మన నల్లని పెట్టడానికి కడుగురు పుట్టాడు ఊరికే నోటికి వచ్చాడు మాట్లాడుకో ఇంటికి వచ్చిన పడికి ఎలా తిట్టిపోయాడో తెలుస్తారా నాకు ఉరేసుకొని చావాలనిపించింది నాకు భయం వేస్తోంది రాశివ నేనెవడో చూపిస్తానని బెదిరించి వెళ్ళాడు వాడు నేనేవో చూపిస్తారన్నా ఏం చేస్తున్నాడు నువ్వు ఏ ఏం చూడగో నువ్వు మా ఇంటికి చిత్రం వల్ల మా ఇంటి ఆయన మీ ఇంటికొచ్చి చెప్పారు అన్నిటికంటే అది మా పిల్ల నన్ను మేము ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేస్తాం మా ఇష్టం అది కాదండి అనుకు నువ్వు మీ మీ పిల్ల ఇష్టమా కుర్రాళ్ళు ఒక అమ్మాయిని చూసి మాట్లాడి ఇష్టపడి పెళ్లి చేసుకుందాం డిసైడ్ చేసుకుంటే మీలాంటి పెద్దవాళ్ళు ఊళ్ళ నుంచి సొంత వాళ్ళు మేనమావాన్ని ఎవరో ఒకటి తీసుకొచ్చి బలవంతం పెళ్లి చేయిస్తారు ఆ పెళ్లికి మేము వచ్చి కూర్చొని సన్న మేడం వాయిస్తాం తోలు తీస్తా ఎక్కడ రాఘవా రా లేచేత నువ్వు నేను వచ్చి ప్రాబ్లం వల్ల నేను టెన్షన్ అయిపోయాను ఈయన కొంచెం అంత ఇలా చెప్తాం అనుకుంటే మా ఇంటికి రద్ద చేసి వచ్చాడు మా నాన్న మామూలుగా నా గురించి మంచి చెప్తేనే నమ్మడు దీని వెళ్ళి అమ్మాయి మాట అని చెప్పాడు ఇక చెప్పాలా மாட மா మా ఇంట్లో నన్ను మా బావని పెళ్లి చేసుకోమంటున్నారు ఇప్పుడు నేను మా బావని పెళ్లి చేసుకోవాలా లేక నిన్ను పెళ్లి చేసుకోవాలా అని నిర్ణయించుకోవాలి నిర్ణయం నన్ను ఎందుకు అడుగుతావే ఎప్పుడు ఇంకొకటి నన్ను కలిపి మాట్లాడడం మొదలు పెట్టావో అప్పుడే మరింత మధ్య బంధం తెగిపోయింది ఇంకా నాతో ఎందుకు మాట్లాడు కోపడుకు శివ నువ్వు ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుని హాయిగా ఉండాలి అదే నా ఆశ ప్రేమ అంటే నువ్వు మ్యాచింగ్ వేసుకునే బ్లౌజ్ అనుకుంటున్నావా కావాలంటే వేసుకోవడానికి వద్దనుకుంటే మార్చుకోవడానికి నేను నీకోసం చచ్చిపోతాను అంతేకాని ఇంకో అమ్మాయి గురించి ఆలోచించను కానీ నీకు మాత్రం ఎలా సాధ్యం నేను తిట్టడం కూడా నా కావట్లేదే బాధగా ఉంది నువ్వు నా కళ్ళ ముందు నిలబడద్దు వెళ్ళిపో నేను చెప్పాను అర్థం శివ నువ్వు ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి నువ్వు నిర్ణయించుకున్నావుగా మూసుకొని పో నువ్వేం చెప్పక్కర్లేదు పోవే నేను ఎలాగో నాశనం అయిపోతాను గాయత్రి ఫోన్ చేసిందా ఏ ఎందుకు ఏం లేదు నాకు ఫోన్ చేసింది నీకు ఫోన్ చేస్తే నువ్వు తీయట్లేదటిగా ఎందుకురా గొడవ నా మాట వినరా తను పోలీస్ కేసు పెడతానంటుందిరా పోలీస్ కేసు అదంతా నేను చూసుకుంటాను కానీ నువ్వేళ్ళు వెళ్ళు మావా నేను నీ మంచిగా చెప్తున్నాంట్రా నీ అడ్వైస్ ఏం వద్దురా బయలుదేరు ఒక్కలో అడ్వైస్ ఆ తర్వాత నీ ఇష్టం ఏం మోసం చేస్తున్నారు పాపం చేస్తున్నారు ఎదురుగా వచ్చి కూడా తెలియనట్టు పోతున్నాడు చూడు అలా రే ఆగురా ఒకమ్మాయికి ద్రోహం చేసి ఏమే తెలినట పోతున్నావే తొwsdl మంచివేనా ఎవరో తన ఫ్రెండా ఏమన్నా ద్రోహం చేశానా అది మీ బుద్దే నాకు ద్రోహం జరిగింది నేనే లావటో చెప్పుకుంటా రోడ్ల అందరికీ చెప్పుకుంటా దరగనా చూసుకొని పోవాలి రే మీలాంటి జనాలంతా కాలే పట్టే అడిగే వల కదా యా చేస్తునరు కానీ నేను నిన్ను రా ఏం చేస్తా ఏం చేస్తా మేలాంటి అమ్మ గురించి నాకు చాలా బాగా తెలుసు నువ్వేం చేయగలవో వెళ్లి చేసుకో నేను చూసుకుంటా నీ గురించి తెలిసిపోయిందిరా కావాలంటే వెట్ట దర్కటం పుద్దన కుట్ట కేటటం అది కదలి మొత్తి ఏంటి అది తమ్ముడు చెప్తున్నారా బం పచ్చదైపోద్ది ఇష్టం వచ్చినట్టు ప్రియుడిని మార్చేస్తారు అడిగితే తప్పు మామేదా అన్నా యాంగో మాట్లాడకురా ఆడ పిల్ల వస్తరే నిన్ను తడగకపోదు యా మగాడుసరు పొయ్యి ఊతుంటుందా అది మిమ్మల్ని వదిలేపెట్టదా పోవే కొత్త కథలా ఉంది ఏంటి వాగుతున్నా ఎవడు పెట్ట తండ్రి చేస్తామండి నేనే ఆఫ్ గొట్టి రెడీ కడుతున్నా వచ్చి కనిపించేస్తుంది అటో